ఏడుపాయల వనదుర్గామాత చరిత్ర మీకు తెలుసా? వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఏడుపాయల వనదుర్గామాత ఆలయంగా వేడుకలోకి వచ్చిన ఈ ప్రాంతం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది. అమ్మవారి దర్శనం కోసం వచ్చే వారితో పాటు పర్యాటక ప్రాంతంగానూ విరాజిల్లుతున్న ఈ ప్రాంతంలో కాసేపు ఆహ్లాదకరంగా సేద తీరితే అనుభూతి చాలా పరవశం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, పర్యాటక కేంద్రంగానూ పేరు పొందింది. ద్వాపర యుగంలో అర్జునుడి మనువడు పరీక్షిత్తు మహారాజు పాము కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. పరీక్షిత్తు మహారాజు కొడుకైన జనమేజయుడు తన తండ్రి మరణానికి కారణమైన సర్పజాతి సంతతిని సమూలంగా అంతమొందించాలి అని నిర్ణయించుకొని ఈ ప్రదేశంలోనే సర్పయాగం తలపెట్టాలి అని ఇందులో భాగంగానే యజ్ఞగుండాలు నిర్మించి జమదగ్ని, అత్రి, కశ్యప, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమ, భరద్వాజ వంటి సప్త ఋషులతో యజ్ఞం నిర్వహించాడు అని చరిత్ర చెబుతుంది. యజ్ఞం ఫలితంగా సర్పాలన్నీ వచ్చి ఒక్కొక్కటిగా అగ్నికి ఆహుతి అవుతుండటంతో సర్పజాతి పూర్తిగా అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లను వేడుకున్నది అనే ప్రచారం కూడా ఉంది. నాగుల తల్లి మొర ఆలకించిన గరుత్మంతుడు నాగులకు పుణ్యలోకగతులు ప్రాప్తించేందుకు యజ్ఞగుండాలను ఆర్పేయాలి అని భావించి పాతాళంలో ఉన్న భోగావతి నదిని భూమిపైకి తెచ్చాడు. అలా పైకి వచ్చిన భోగావతి నది యజ్ఞస్థలానికి రాగానే ఏడు పాయలుగా చీలి ప్రవహించింది అని, అందులో ఒక పాయ రాతి గుహల్లో వెలసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరి నదిలో కలిసిందని అక్కడి ప్రజలు చెప్తుంటారు. మంజీరా నది పరివాహక ప్రాంతంలో అక్కడక్కడ కొన్ని చోట్లలో ఈ బూడిద కనిపిస్తుంది. ఏడుగురు ఋషులతో అక్కడ యజ్ఞం నిర్వహించడం ఒక కారణం అయితే, నది ఏడు పాయలుగా చీలిపోయి ప్రవహించడం వల్లే ఈ ప్రాంతానికి ఏడుపాయలు అని, ఏడుపాయల వనదుర్గామాత ఆలయం అని పేరు వచ్చినట్లు అక్కడి పూర్వీకులు చెప్తుంటారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ఏడుపాయల జాతర ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి వస్తారు. మంజీరా నదిలో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకుంటారు.